హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు RTCలో సుమారు 3000 ఉద్యోగాలకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి ఒక అఫీషియల్గా కాసేపటి క్రితం ఒక న్యూస్ కూడా రావడం జరిగింది కాబట్టి ఆ న్యూస్ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. RTCలో నోటిఫికేషన్ అయితే సుమారు ఈ 3000 ఉద్యోగాలకి సంబంధించి రాబోతుంది. దీనికి సంబంధించిన వివరాలు తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. న్యూస్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. RTCలో 3000 ఉద్యోగాల పైగా భర్తీకి సన్నాహాలు మొదలయ్యాయి. అధికారులు పంపిన ప్రతిపాదనలు ప్రభుత్వం పరిశీలిస్తుంది అన్నట్లు సమాచారం రావడం జరిగింది. త్వరలో 3000 పైగా ఉద్యోగాలు. గత 10 ఏళ్లలో పోస్టుల భర్తీ లేకపోవడం, ఏటా పదవి విరమణ పొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఏటా చూసుకున్నట్లయితే చాలామంది పదవి విరమణలు ఖాళీ పెరగడంతో ఉన్న సిబ్బందిపై భారం పెరుగుతుంది. RTCలో ఉద్యోగాల భర్తీకి విషయాన్ని పరిశీలిస్తున్నామని ఇటీవల మంత్రి మనకి పొన్నం ప్రభాకర్ తెలియజేస్తారు. దీంతో త్వరలో ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. సో మ్యాక్సిమం ఈ యొక్క సుమారు 3000 పోస్టులకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో పదవీ విరమణ పొందిన ఆ స్థానంలో పోస్టులు భర్తీ అయితే చేయలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ భర్తీ చేయాలని చెప్పి భావిస్తున్నారు. అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం క్వాలిఫికేషన్ వివరాలు, ఫీజు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఇవన్నీ మనం వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.